Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం ఆధునిక సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు చూస్తున్నాం. కొత్తగా అయితే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఎండుమిర్చి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ తేదీ వచ్చేసి ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు జరిగిన వ్యవసాయ మార్కెట్ ధరలు అనేది చూస్తున్నాం. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటున్నాం ఆధునిక సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఇక్కడ ముఖ్యంగా మనం ఎండుమిర్చి ధరలు అనేది చూస్తున్నాం. మొదటగా చూసుకుంటే రెండు సున్నా నాలుగు మూడు బ్యాడిగి వెరైటీ ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు అయితే ఉంది. గరిష్ట ధర వచ్చేసి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు. Double five three one Byadgi variety వచ్చేసి నాలుగు వేల నూట పదకొండు రూపాయలు అయితే మధ్య ధర ఉంది. గరిష్ట ధర వచ్చేసి పదమూడు వేల ఆరు వందల ఐదు రూపాయలు. తేజ వెరైటీ మిర్చి వచ్చేసి ఆరు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి ఇరవై రెండు వేల తొమ్మిది రూపాయలు అయితే ఉంది. డిలాక్స్ వెరైటీ మిర్చి వచ్చేసి నాలుగు వేల నూట అరవై తొమ్మిది రూపాయలు. గరిష్ట ధర పద్నాలుగు వేల రెండు వందల ఐదు. లాలీ వెరైటీ మిర్చి వచ్చేసి కనిష్ట సారీ మధ్య ధర వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల ఆరు. గరిష్ట ధర పద్నాలుగు వేల ఆరు రూపాయలు అయితే ఉంది. తాల్ వెరైటీ మిర్చి వచ్చేసి నాలుగు వేల నూట పదకొండు రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి పదమూడు వేల అరవై తొమ్మిది రూపాయలు. తిరుమల వెరైటీ మిర్చి వచ్చేసి కనిష్ట మధ్య ధర వచ్చేసి ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. గరిష్ట ధర పదకొండు వేల రెండు వందల తొంభై తొమ్మిది. సింజెంటా వెరైటీ మిర్చి చూసుకుంటే ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి ఇరవై ఆరు వేల ఒక్క రూపాయి. త్రివేణి వెరైటీ మిర్చి వచ్చేసి ఏడు వేల అరవై తొమ్మిది రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి పదకొండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రూపాయలు. డీడీ వెరైటీ ఎండుమిర్చి వచ్చేసి ఇక్కడ ఐదు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు. గరిష్ట ధర పన్నెండు వేల ఐదు వందల ఆరు. నాలుగు ఒకటి ఒకటి మిర్చి వచ్చేసి ఐదు వేల అరవై తొమ్మిది రూపాయలు మధ్య ధర. గరిష్ట ధర వచ్చేసి పదమూడు వేల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. ఇంకా దివ్య వెరైటీ మిర్చి చూసుకుంటే మధ్య ధర ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు. గరిష్ట ధర వచ్చేసి పదహైదు వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నాం ఇరవై ఇది ఆధునిక సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఇరవై మూడు ఎండుమిర్చి ధరలు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఫ్రెండ్స్కి, అదేవిధంగా రైతు బంధువులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మన ఆదోని వ్యవసాయ మార్కెట్లో అయితే ఎండుమిర్చి ఎండుమిర్చి అమ్మకాలు బుధవారము మరియు ఆదివారము ఎండుమిర్చి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఆధునిక సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.